ఒక పుస్తకాన్ని చదవడానికి ఒక కాలం అనేది ఉంటుంది, ఇంతకాలం అని ఉంటుంది. ఎలాగైతే ఒక్కొక్క తరగతిని పూర్తి చేసి ముందుకెళ్ళడానికి ఒక ఇంతకాలం, ఇన్ని నెలల పాటు చదువుకోవాలి అని ఉంటుంది. ఇన్ని నెలల పాటు నేను నువ్వు ఈ పుస్తకాలని చదివితే అప్పుడు నువ్వు తర్వాత తరగతికి వెళ్ళగలుగుతావు అని ఉంటుంది. దాన్ని ఎవడూ మార్చలేడు, అది అలాగే ఉంటుంది. ఎందుకంటే మన యొక్క సామర్థ్యాన్ని బట్టి ఆ నియమాన్ని తయారు చేశారు. కాబట్టి ఇక్కడ కూడా ఎలాగైతే అక్కడ చదువులో ఒక కాలం అనేది ఉంటుందో, ఇంతకాలం పాటు దీన్ని చేస్తే, దీన్ని చదువుకుంటే, ఈ వరుసలోనే ఈ క్రమంలోనే దీన్ని చదువుకుంటే అప్పుడు మనకి సరైనటువంటి జ్ఞానం లభించి తద్వారా మనం పరీక్షలో ఉత్తీర్ణులు అవ్వగలుగుతాము. అదేవిధంగా ధర్మంలోనూ ధర్మాచరణలోనూ ఒక క్రమం అనేది ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది, దానికి కావలసినటువంటి ఒక కాలం అనేటటువంటిది కూడా ఉన్నది. అంతకాలం పాటు విశేషంగా ఆయా ధర్మాల్ని ఆ పద్ధతిలో ఆ క్రమంలో పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మనం అనుష్ఠించినప్పుడు పరిపూర్ణంగా ధర్మానుష్ఠానాన్ని పూర్తి చేయగలుగుతాం. తద్వారా పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సుని, సుఖాన్ని మనం పొందగలుగుతాం. ఇప్పుడు మనం పుస్తకాన్ని పెట్టుకొని నేను నేరుగా యాభైయో పేజీ తీసి అక్కడ చదివేస్తాను, తర్వాత వందో పేజీ చదువుతాను, మళ్ళీ తర్వాత ముందుకి వెనక్కి చదువుతాను, తర్వాత ముందు చదువుతాను, ముందు తర్వాత చదువుతాను, ఇలా ఇలా మనం ఇష్టం వచ్చినట్టుగా చదివితే అప్పుడు ఏమవుతుంది అని అంటే ఏమిటి విషయం అనేది అనేది మనకి అనే విషయాన్ని మనం గ్రహించలేము. అప్పుడు మనం పరీక్షలో సరిగ్గా జవాబు చెప్పలేకపోతాం. అదేవిధంగా ధర్మాచరణకి కూడా ఒక పద్ధతి ఉంది. అందులోనే శంకరాచార్యుల వారు, మన ధర్మాన్ని ఉద్ధరించినటువంటి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల వారు ఈ విషయాలన్నింటినీ కూడా తమ గ్రంథాల్లో ఉపదేశించారు. ఏ క్రమంలో మనం ధర్మాచరణ చేసుకుంటూ వెళ్ళాలి అనేటటువంటి దాన్ని ఉపదేశించారు. స్వయంగా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా ఉపదేశించాడు. శంకరాచార్యుల వారు ఉపదేశించారు అని అంటే ఏదో వారు తయారు చేసి కొత్తగా సృష్టించి ఉపదేశించలేదు. మన పురాణాలు, వేదములు, పురాణాలు ఇత్యాది ప్రామాణిక గ్రంథాలను పెట్టుకొని శంకరులు ఆ మార్గాన్ని ఉపదేశించారు. కాబట్టి అక్కడ ఎలాగైతే ఒక పుస్తకాన్ని మొదటి పేజీ నుంచి క్రమంగా చదువుకుంటూ వెళ్ళినప్పుడు మాత్రమే మనం పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందగలుగుతామో, ఫలానా కాలం అని ఉంటుంది, ఆ కాలానికి తగినట్టుగా చదివినప్పుడు మాత్రమే మనం పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందగలుగుతామో, అదేవిధంగా ధర్మాచరణలోనూ ఒక క్రమం అనేది ఉన్నది. విశేషంగా ఉదాహరణకి ఇప్పుడు జ్ఞాన మార్గం అనేది చివరికి ఉంటుంది, దానికంటే ముందు భక్తి మార్గము, కర్మ మార్గములు ఉన్నాయి. ఎలాగైతే ఇప్పుడు మనం ఒక పుస్తకాన్ని చదివేటప్పుడు మొట్టమొదటి పేజీ నుంచి మనం విషయాన్ని చదవడం మొదలెడతామో, అదేవిధంగా ఈ ధర్మ మార్గం అనేది ఏదైతే ఉందో, ఈ ధర్మ మార్గంలో ధర్మాన్ని ఆచరిస్తూ చివరికి ఆ శాశ్వతమైనటువంటి సుఖం అంటే మోక్షం, దాన్ని పొందడం అనేది ఏదైతే ఉందో, ఈ మార్గంలో వెళ్ళడానికి అంటే ఈ పుస్తకంలో వెళ్ళేటప్పుడు చదువు ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు ఇక్కడ మొట్టమొదటి పేజీ ఏమిటి అని అంటే స్వధర్మం, స్వధర్మాన్ని ఆచరించడం. పుస్తకాన్ని చదివేటప్పుడు అక్కడ మొట్టమొదటి పేజీ అని ఒకటి ఉంటుంది, దాని నుంచి మొదలుపెట్టి మనం చివరి వరకు వెళ్ళాలి. అదేవిధంగా ఈ ఈ ధర్మ మార్గం అనేది ఏదైతే ఉందో ఇక్కడ మొట్టమొదటి పేజీ అంటే ఏమిటి అని అంటే మన స్వధర్మాచరణ. స్వధర్మాచరణ చేయడం ద్వారా ఈ ధర్మ మార్గంలో మన ప్రయాణం అనేది ప్రారంభం అవుతుంది. మనం ఏ ధర్మాన్ని ఆచరించాలి, మన యొక్క ఆచరణను ఏమిటి అనేదాన్ని పెద్దవారి నుంచి తెలుసుకొని సరైనటువంటి మార్గదర్శనాన్ని పొంది తద్వారా ఒక్కొక్క మార్గాన్ని ఆచరిస్తూ ఒక్కొక్క ధర్మాన్ని ఆచరిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు అప్పుడు మనం పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సుని పొందగలుగుతాం. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వధర్మే నిధనం శ్రేయః శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అనేటటువంటి మొదలైనటువంటి వాక్యాల్లో ఈ స్వధర్మం యొక్క గొప్పతనాన్ని కృష్ణ పరమాత్మ ఉపదేశించి ఉన్నాడు. అంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఆ అద్వైత తత్వాన్ని ఉపదేశించాలనుకున్నా కూడా స్వధర్మం గురించి ఎందుకు ఉపదేశించాడు అనంటే ఆ పరిపూర్ణమైనటువంటి అద్వైత తత్వాన్ని సాక్షాత్కరించుకోవడం అనేది వందకు వంద మార్కులు పొంది పరీక్షలో పాస్ అవడం లాంటిది. అక్కడ ఎలాగైతే వందకు వంద మార్కులు పొంది పరీక్షలో పాస్ అవ్వాలంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలో, ఒక పుస్తకాన్ని పెట్టుకొని ఆ పుస్తకంలో మొట్టమొదటి పేజీ నుంచి ప్రారంభించి అంతవరకు వెళ్ళాలో, అదేవిధంగా ఇక్కడ కూడా స్వధర్మం అనేటటువంటి కార్యం నుంచి మొదలుపెట్టి జ్ఞాన మార్గంలో చివరి దశ వరకు వెళ్ళి ఆ తర్వాత మోక్షాన్ని పొందాలి, అద్వైత తత్వాన్ని సాక్షాత్కరించుకొని మోక్షాన్ని పొందాలి అనేటటువంటి క్రమాన్ని మనస్సులో పెట్టుకొని కృష్ణ పరమాత్మ స్వధర్మం గురించి విశేషంగా ఉపదేశించాడు. ఇంకా దానికి సంబంధించి అనేక విధమైన ఇంద్రియ నిగ్రహం, కామక్రోధాదులు వీటిని నిగ్రహించుకోవడం మొదలైనటువంటి అనేక విషయాల్ని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో సగుణ నిర్గుణ రూపాలు మొదలైనటువంటి అనేక విషయాల్ని కృష్ణ పరమాత్మ ఉపదేశించాడు. కాబట్టి ఏతావత మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అనంటే, మనకున్నటువంటి ఆశలు అంటే శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందాలి, సమస్త దుఃఖముల నుంచి విముక్తిని పొందాలి, ఉత్కృష్టమైనటువంటి సుఖాన్ని పొందాలి అనేటటువంటి ఆశ ఏదైతే ఉందో, ఈ ఆశ ద్వారా దేన్నైతే ఏ సుఖాన్నైతే మనం కోరుకుంటూ ఉన్నామో ఆ సుఖాన్నే శాస్త్రంలో మోక్షము అని అన్నారు. మోక్షము అనంటే విడుదల. విడుదల అంటే దేని నుంచి విడుదల అనంటే అన్ని దుఃఖాల నుంచి విడుదల, దుఃఖాల నుంచి విముక్తిని పొందడం. అందుకే అక్కడ మోక్షం అంటే విడుదల అనేటటువంటి అర్థాన్ని కలిగినటువంటి పదాన్నే మోక్షానికి వాడతారు. అంటే విడుదలని పొందడం, దుఃఖం నుంచి విడుదలని పొంది పరిపూర్ణమైనటువంటి సుఖాన్ని మనం పొందడం, ఇదే మోక్షము అని అంటే. కాబట్టి ఏ ఆశ అయితే మన మనస్సులో ఉందో దాన్ని నెరవేర్చుకోవడం అనేది కష్టసాధ్యమైనప్పటికీ అసాధ్యం కాదు. ఇది కష్టసాధ్యం కానీ అసాధ్యమైతే కానే కాదు. నిజంగా మనం భా మనం భావిస్తున్నట్టుగా, మనం ఆశపడుతున్నట్టుగా శాశ్వతమైనటువంటిది, ఉత్కృష్టమైనటువంటి సుఖం అనేది ఉండనే ఉంది. సమస్త దుఃఖం నుంచి విముక్తి పొందడం అనేది ఉండనే ఉంది. అది అసలు ఆ పదార్థమే లేదు అని అంటే దాన్ని మనం ఎలా ఆశపడతాం? అది కావాలి అని ఎలా కోరుకుంటాం? ఏ విధమైనటువంటి భేదాలు లేకుండా పండితుల నుంచి పామరుల వరకు అందరూ ఎలా కోరుకుంటారు? దాన్ని కోరుకుంటున్నాం అని అంటే అది ఉంది, దాన్నే శాస్త్రంలో మోక్షము అని అన్నారు. అయితే దానికో మార్గం ఉంది. ఎలాగైతే పరీక్షలో ఉత్తీర్ణులు అవ్వాలంటే సరైనటువంటి గురువుని ఎంచుకోవాలి, సరైనటువంటి గ్రంథాన్ని ఎంచుకోవాలి, సరైనటువంటి కాలాన్ని ఎంచుకోవాలి, సరైనటువంటి ఒక క్రమాన్ని ఎంచుకోవాలి. తద్వారా ఎంత కాలం వరకు మనం కష్టపడాలో, చదువుకోవాలో అంతకాలం వరకు చక్కగా చదువుకొని మనం పరిపూర్ణమైనటువంటి అంక పరిపూర్ణమైనటువంటి మార్కుల్ని పొందగలుగుతాం. అదేవిధంగా ఇక్కడ కూడా. కాబట్టి ధర్మ మార్గంలో స్వధర్మం నుంచి ప్రారంభం చేసి ఈ మార్గంలో మనం ముందుకు వెళ్ళాలి, సరైనటువంటి మార్గంలో వెళ్ళాలి. ఎలాగైతే అక్కడ నేను చదువుకోవాల్సినటువంటి పుస్తకం ఏది అనేదాన్ని సరైనటువంటి వ్యక్తుల ద్వారా తెలుసుకోవాలి. అదేవిధంగా నేను ఆచరించవలసిన, నేను అనుసరించవలసినటువంటి మార్గం ఏమిటి అనేదాన్ని సరైన వ్యక్తుల ద్వారా తెలుసుకోవాలి. ఈ విషయం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. సరైనటువంటి వ్యక్తుల ద్వారా మనం తెలుసుకోవాలి, ఎవరైతే ప్రామాణికులుగా ఉన్నారో. ఎందుకంటే ఈ లోకంలో ప్రామాణికులైనటువంటి వాళ్ళు, సరైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. అదేవిధంగా సగం సగం తెలుసుకొని సరిగ్గా తెలుసుకోకుండా నేను తెలుసుకున్నదే సరి అనేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు అని అనుకునే అని భ్రమిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఏదో వాళ్ళు అలా భ్రమిస్తూ ఉంటే అది వేరే విషయం, కానీ వాళ్ళు నాకే అన్నీ తెలుసు అనేట్టుగా జనాలందరికీ ఏమిటేమిటో చెప్తుంటారు, ధర్మం పేరుతో ఏమిటేమిటో చెప్తూ ఉంటారు. జనాలకేమో తెలుసుకోకుండా ఊరికే కళ్ళు మూసుకొని వాళ్ళు చెప్పింది చేస్తూ ఉంటారు. దాని ద్వారా ఎంతో నష్టాన్ని పొందుతారు, చివరికి పశ్చాత్తాప పడతారు. ఇలాంటి పరిస్థితులు లోకంలో చాలా ఉన్నాయి. ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల వల్ల చాలాసార్లు మన ధర్మానికి చెడ్డ పేరు వచ్చింది కూడా ఉంది. మన చెడ్డ పేరుకి, మన దేశానికి కూడా చెడ్డ పేరు వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే ఇది. కాబట్టి ఇటువంటి వ్యక్తుల వలలో పడకుండా సరైనటువంటి ప్రామాణికమైనటువంటి పరంపర ఏదైతే ఉందో దాని గురించి మనం తెలుసుకొని తద్వారా వారు ఆ మార్గంలో వచ్చినటువంటి గురువులు ఉపదేశించిన మార్గాన్ని అనుసరించి మన జీవితాన్ని సార్థకపరుచుకోవాలి.